పరలోకమందున మా కన్న తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామముకు తండ్రి వందనాలు తండ్రి. గడిచిన కాలమంతా మమ్మల్ని సజీవులుగా కాచి కాపాడారు నా తండ్రి. తండ్రి, మేమంతా సంఘంగా కూడుకొని నా తండ్రి నీ విలువైన వాక్కులను నేర్చుకోవడానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. తండ్రి, మీరు రాయించిన మహాజ్ఞాన గ్రంథంలో నుంచి తండ్రి కొద్ది వాక్యములు తండ్రి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. తండ్రి, నేర్చుకునే మేము తండ్రి సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. తండ్రి, వాక్యం నేర్చుకొని విని విడిచిపెట్టే వారము కాకుండా నా తండ్రి నీ సత్య సువార్తను తండ్రి సర్వజనులకు ప్రకటించే వారిగా మమ్మల్ని తీర్చిదిద్దమని ఈ చిన్న ప్రార్థన తండ్రి యేసుక్రీస్తు వారి పేరిట అడుగు పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం అండి, మనుషులలో దేవుని ఇష్టం నెరవేరుతుందా? మనుషులలో దేవుని ఇష్టం నెరవేరుతుందా? అదేంటండి, దేవుడికి ఇష్టం ఏంటండి, అది కూడా మనుషుల్లో నెరవేరడం ఏంటండి అని అనుకోవద్దు. ఇష్టం అంటే ఈ ఆరు నేల మీద బ్రతికే ప్రతి మనిషికి ఒక్కో ఇష్టం ఉంటుందండి. ఏమండి, తల్లిదండ్రులకు పిల్లలంటే ఇష్టం, పిల్లలకు చాక్లెట్లు అంటే ఇష్టం, స్కూల్లో టీచర్లకు బాగా చదివే స్టూడెంట్లు అంటే ఇష్టం. అలాగండి అందరినీ ఇష్టం లేదు కాదండి, కాకపోతే బాగా చదివే స్టూడెంట్లు అంటే టీచర్లకి ఇష్టం. అలాగే ప్రతి మనిషికి ఒక్కో ఇష్టం ఉంటుందండి. అది తినే ఆహారంలో కావచ్చు, ఏమండి వేసుకునే దుస్తుల్లో కావచ్చు, ఇంకా రకరకాలుగా ఒక్కొక్కరు బైక్ ఇష్టమైతే ఒకరికి కారు ఇష్టం, అలా ప్రతి మనిషికి ఒక్కో ఇష్టం ఉంటుంది. అయితే మనల్ని కన్ని పెంచిన తల్లిదండ్రుల ఇష్టాలు కూడా మనం నెరవేర్చలేకపోతున్నాం. ఇంకా దేవుని ఇష్టం మనుషుల్లో నెరవేరుతుందా అని అంటున్నారు ఏంటని నన్ను అనుకోవద్దు. ఏమండి, అసలు మనం భూమి మీదకి రావడానికి గల కారణం ఎవరండి? మన తండ్రి అయిన దేవుడు. ఆయనకి ఒక ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టాన్ని నెరవేర్చే పిల్లలుగా మనల్ని చేయాలని అనుకున్నాడు. కాకపోతే అలా ఆయనకి అసలు ఆయనకి ఒక ఇష్టం ఉంటుందని మనం గ్రహించకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం బ్రతుకుతున్నాం. ఏమండి, దేవుడు ఎలా ఉండాలి, మనం ఎలా బ్రతకాలి భూమి మీద అని ఒకసారి మనం బైబిల్ నుంచి ఆలోచిస్తే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4 నుంచి 6 వరకు చదువుకుందాం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన, ఒక్క నిమిషం, ఆయన ఉచితంగా అనుగ్రహించడండి. ఏమనుగ్రహించాడండి ఆయన?
ఏమండి, ఆయన ప్రియుని యందు మనకు ఉచితముగా అనుగ్రహించాడు. ఏమనుగ్రహించాడంటే, ఆయన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడండి. ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి మనల్ని? జగత్తు పునాది వేయబడక మునుపే. అంటే అప్పటికే ఇంకా ఈ భూమి పుట్టలేదు, ఈ సూర్యచంద్ర నక్షత్రాలు పుట్టలేదు, ఈ భూమి మీద ఏవి పుట్టలేదండి. ఏమండి, అప్పుడే నాకు పిల్లలు కావాలి, నేను పిల్లలను మొదట ఆదికాండం మొదటి అధ్యాయంలో మీరు చదువుకుంటారు కదండి, దేవుడు తన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేద్దామని. ఏమండి, అలాగే జగత్తు పునాది వేయబడక ముందే ఆయన మనము పిల్లలు కావాలని ఆయన నిర్ణయించుకొని మనకు పిల్లలకు కావలసినవన్నీ చేసి పెట్టిన తర్వాత పిల్లలను భూమి మీదకి పంపించాలని ఆయన ఆశపడి, ఏమండి, ఆయన మొదటిగా భూమిని చేశాడు. ఇంకా భూమి మీద మనకు అవసరమైనవన్నీ, ఏమండి, మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లోకి వెళ్ళే ముందు మనం అనేక వస్తువులను కొనుక్కొని మన అవసరాలకు సరిపడా వస్తువులు కొనుక్కొని తర్వాత కానీ మనం ఒక గృహప్రవేశం చేయమండి. అలాగే తండ్రి అయిన దేవుడు మన ఇష్టాలు తెలుసుకొని నా కొడుకు ఇదంటే ఇష్టం. గాలి చూసారు కదండి, గాలి కరోనా టైంలో మనకు గాలి విలువ తెలిసిందండి, ఆక్సిజన్ విలువ. ఏమండి, ఆక్సిజన్ కొన్ని వేల రూపాయలు ఎట్టి సిలిండర్లు కొనుక్కున్నారు. అలా కాకుండా మనం గాలి అవసరం నా బిడ్డలకి, వాళ్ళు ఆక్సిజన్ పీల్చుకోవాలి అని ఆక్సిజన్ను మనం కొనగలంటే కొనగలమండి? కొనలేమండి. అలాంటి కొన్ని చాలా చాలా ఈ సృష్టిలో పెట్టి మనకు అవసరమైనవన్నీ సృష్టిలో పెట్టి మనలను ఈ భూమి మీద ఉండాలనుకున్నాడు. అలాగే ఇంకో వచనం చూద్దామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం చదవండి. మీరు వారి వలె ఉండకుడి, మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియనుంచాలండి. ఏమండి, మనకు కావలసినవన్నీ మనం అడగక ముందే ఆయన మనకు అన్నీ సమకూరుస్తున్నాడండి. ఏమండి, మన పిల్లలకు ఏమైనా కావాలంటే మనల్ని వాళ్ళు మనం అడిగితే కొంటున్నామండి, అడగకపోయినా కొంటున్నామా? ఏమండి, మా అబ్బాయికి ఈ డ్రెస్ బాగుంటుంది అని మనం వాళ్ళు అడగకుండానే కొంటున్నాం. మా అబ్బాయి ఇది తింటే బలం వస్తుంది, ఈ పాలు తాగితే వాళ్ళకి పౌష్టికాహారాలు అందుతాయి అని వాళ్ళకి అన్నీ తినే బండారాల్లో కానివ్వండి, వారు వేసుకునే దుస్తుల్లో కానివ్వండి, మిగతా అన్నీ కూడా వాళ్ళు అడక్కోకుండానే మనం వారికి సమకూరుస్తున్నాం. అలాగే దేవుడు మనం ఏమీ అడగకుండానే సృష్టిలో అన్నిటినీ పెట్టి మన అవసరాలను తీర్చాడండి దేవుడు. ఏమండి, అయినాను మనం దేవుణ్ణి గుర్తించకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం బ్రతుకుతూ చేస్తున్నాం. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఏమండి, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. ఎంతో ప్రేమించి ఆయన అద్వితీయ కుమారుణ్ణి మన కోసం ఏమండి ఈ భూమి మీద నాయన వాళ్ళ పంపించాను, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తిరుగుతున్నారు, కానీ నా మాటలు వినకుండా తిరుగుతున్నారు, నువ్వైనా వెళ్ళి ఎలా బ్రతికి నువ్వు మాదిరిగా వాళ్ళకి ఉండాలి అని ఆయన యేసుక్రీస్తు గారిని మన కోసం పంపించి ఆయనను మనకు మాదిరిగా పెట్టాడండి తండ్రి అయిన దేవుడు. కానీ మనము ఆయన ఎందుకు వచ్చాడో, మన కోసం ప్రాణం ఎందుకు పెట్టాడో అని ఆలోచించకుండా మనం ఇష్టం వచ్చినట్లు మనం భూమి మీద బ్రతుకుతున్నాం. ఆయన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చే వారిగా కాకుండా మన ఇష్టం వచ్చినట్లు మనం బ్రతుకుతున్నాం. ఏమండి, యేసుక్రీస్తు వారి భూమి మీదకి ఎందుకు వచ్చాడండి? పాపులను రక్షించుటకే కదండి. ఏమండి, పాపులను రక్షించుటకు. అలాగనే మిగతా వారిని వదిలేయలేని కాదు కదండి. అందరి కోసము, అందరికీ ఒక మాదిరిగా ఉండాలి. ఈ రోజు కాలాన్ని కొలుస్తున్నామంటే యేసుక్రీస్తు వారిని బట్టే కదండి. ఏమండి, ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన ఇష్టాన్ని నెరవేర్చాడండి. తండ్రి అయిన దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు. ఏమండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనం చూద్దాం ఒకసారి. ఏమండి, ఇది శిష్యులకు యేసుక్రీస్తు వారు ప్రార్థన నేర్పే వచనం చూద్దాం ఒకసారి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. ఏమండి, పరలోకంలో నీ చిత్తం నెరవేరుతుందని అంటున్నాడు ఏంటండి? పరలోకంలో ఆయన చిత్తం ఎవరు నెరవేరుస్తున్నారండి? ఏమండి, మనకు సేవకులుగా పుట్టించిన ఆత్మలు ఆయన తండ్రి అయిన దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాయి. కానీ తండ్రి అయిన దేవుడు నా ఇష్టాన్ని నెరవేరుస్తారు నా పిల్లలని ఆయన కుమారులుగా పుట్టించిన మనము కానీ ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా నీ చిత్తం నెరవేర్చిన కాక, నీ చిత్తం నెరవేరను కాక అని ముందు ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పరలోక ప్రార్థన అని ఈ ప్రార్థన చేసుకుని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వెళ్ళిపోతున్నాం. ఏమండి, ఇది పరలోక ప్రార్థన అండి ఇది. ఏమండి, శిష్యులకు ప్రార్థన ఎలా చేయాలో యేసుక్రీస్తు వారు నేర్పించారా, లేకపోతే పరలోక ప్రార్థన అని చెప్పి నేర్పించారా? పరలోకమందున మా తండ్రి అని ఉంది కాబట్టి ఇది పరలోక ప్రార్థన అయింది. దయగల మా తండ్రి అని ఉంటే దయగల ప్రార్థన అయిపోద్దా? ఏమండి, అలా కాదండి. యేసుక్రీస్తు వారు శిష్యులకి ఇది పరలోకమందున మా తండ్రి అని అప్పుడు ప్రార్థన అంటే తెలియని టైంలో ఇలా చేయాలి అని శిష్యులకు ప్రార్థన నేర్పించారు. ఏమండి, అక్కడ ఏమంటున్నారండి? పరలోకంలో నీ చిత్తం నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. ఏమండి, భూమి అందు నెరవేరును కాక అంటున్నారు కానీ భూమి మీద మేము నెరవేరుతాం తండ్రి అని ఎవరూ అనట్లేదు. అంటున్నారు ఎవరైనా? ఎవరు అసలు ఆదివారం ప్రార్థనకు రావడం, అది కూడా ఎప్పుడో 11:30 పావుతక్కువ 12 టైంకి రావడం, తండ్రి గారి లైవ్ లాస్ట్లో అయిపోయేటప్పుడు రావడం, అది వినడం, వినిన వెంటనే మళ్ళీ వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి మన కార్యక్రమాలు మనం చూసుకోవడం, అంతే. తండ్రి ఇష్టాన్ని నెరవేర్చే పిల్లలుగా మనం ఉండట్లేదండి. ఏమండి, అలాగే ఇంకో వచనం చూద్దామండి. యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్తున్నాడు. ఏమండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడండి? నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును. ఏమండి, యేసుక్రీస్తు వారే ఆయన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చేవానిగా ఉండి ఆయన కార్యాలు ఎల్లప్పుడూ నేను చేస్తాను అని చెప్తున్నాడండి. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయన కార్యాలు నేను ఎల్లప్పుడూ చేస్తానని చెప్తే, ఆయన మనము ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో యేసుక్రీస్తు వారిని పంపించారు. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ కూడా పంపించారు. అయినా కానీ మనం వారిద్దరిని విడిచిపెట్టి మన తండ్రి అయిన ఒకడు ఉన్నాడు కదండి, అపవాది. ఆ అపవాది మాయలో బ్రతుకుతూ, ఏమండి, అపవాది చెప్పినట్టే వింటూ, తండ్రి ఇష్టం ఏముందిలే, ఈ రోజు కాదులే, రేపు పొద్దున్న చేద్దాంలే, ఈ రోజుకి మన శరీర కోరికలు తీర్చుకుందాంలే, మన శరీరాల ఇష్టాలు నెరవేర్చుదాంలే అనుకుంటూ మనం బ్రతుకుతున్నాం. అలాగే యేసుక్రీస్తు వారు ఇంకో మాట అంటున్నారు చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం.
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని అంటున్నాడు. ఏమండి, యేసుక్రీస్తు వారు గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకే నేను వచ్చానని అంటున్నాడండి. ఏమండి, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఆయన తండ్రి కుడిపార్శ్వమును కూర్చుంటానికి వెళ్ళిపోయాడండి ఆయన యేసుక్రీస్తు వారు. కానీ జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని కనాలని నిర్ణయించుకొని ఆయన మనల్ని భూమి మీదకి పంపించి నా చిత్తం నెరవేర్చ అని మనల్ని భూమి మీదకి పంపిస్తే మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటూ మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ తండ్రి ఇష్టాన్ని లెక్క చేయకుండా ఏమండి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ ఉంటున్నామండి. అలా కాకుండా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చే పిల్లలుగా మనం ఉండాలని ఏమండి ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి గంటలో కూడా మనం దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ కొంచెం ఖాళీ దొరికినా మనం దేవుని గూర్చిన వాక్యాలు చెప్పుకోవడంలో కానీ, చదవలేని వారు వినటంలో కానీ, విన్న వాక్యాన్ని ప్రతిరోజు వారికి వారుగా పలకడంలో కానీ, అదే నెమరు వేసుకోవడం అంటాం కదండి మన భాషలో, అలా చేసుకుంటూ ఉండాలని నా ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి. పరలోకమందున మా కన్న తండ్రి, నీ ఘనమైన నామములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. కొద్ది వాక్యాలు తండ్రి నేర్చుకుంటానికి మాకు ఈ అవకాశం ఇచ్చారు తండ్రి. తండ్రి చెప్పిన వాక్యంలో తండ్రి ఏమైనా పొరపాట్లు ఉంటే నా తండ్రి క్షమించండి తండ్రి. అలాగే విన్న వాక్యము తండ్రి మా హృదయంలో నుంచి తొలగిపోకుండా వాక్యానుసారంగా మేము జీవించేలాగా ఉండేలాగా సహాయం చేయమని, భూమి మీద నీ ఇష్టాన్ని నెరవేర్చే పిల్లలుగా మమ్మల్ని ఉండాలని కోరుకుంటూ తండ్రి తయారు చేయమని మా కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిదండి. మరి తక్కువ సమయంలో ఎక్కువ పెద్ద అంశం ఇది. దేవుని ఇష్టం మనుషుల్లో నెరవేరుతుందనేది చాలా ఉన్నతమైన.